హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే గురువారం రోజు లాగండి. ఈరోజైతే నాకు ఇష్టమైన వంకాయ కూర చేస్తున్నాను. ఇక్కడ వంకాయ ముక్కలు అయితే కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో అయితే వేసుకున్నా అండి. వంకాయ కూరని పచ్చిమిర్చితో చేస్తే చాలా బాగుంటుంది కదండి, నాకైతే చాలా ఇష్టం. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని పోపు అయితే వేసుకున్నానండి. పోపు దినుసులు వేసేసుకుని దానిలో ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా కడిగి వేసుకున్నాను. ఇలా వేసి ఇవన్నీ కొంచెం మగ్గనిచ్చిన తర్వాత వంకాయ ముక్కలు అయితే దీనిలో వేస్తా అండి. నేను వంకాయ కూర ఎప్పుడు చేసినా కానీ పచ్చిమిర్చి కారంతోనే చేస్తా అండి. ఎండు కారం వేసి చేస్తే మా ఇంట్లో నచ్చదు. మా ఇంట్లో అందరికీ కూడా వంకాయ కూర పచ్చిమిర్చి కారం చాలా ఇష్టం. ఇక్కడైతే ఒక పావు స్పూన్ పసుపు వేసానండి. దీనికోసం ఈ వంకాయ కూర కోసం ఇన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అంటే ఇవి అన్నీ వేస్తా అనుకోకండి, దీనిలో కొన్ని వేస్తాను. ఇక్కడైతే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి కదా, దీనిలో అయితే వంకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి కదండి, కూర కూడా చాలా తొందరగా అయిపోతుంది. ఈజీగా తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా వంకాయ కూర చేసేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇక్కడైతే ముక్కలన్నీ వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో లాంగ్ వీడియోస్ పెట్టడానికి కూడా కుదరట్లేదండి. ఎక్కువగా కొంచెం పని స్ట్రెస్ ఎక్కువ అవ్వటం వలన కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. నిన్న కూడా వీడియో పోస్ట్ చేయలేదు, అందుకే ఈరోజైతే ఈ వీడియోని అయితే పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి ఆల్రెడీ. పచ్చిమిర్చిలోంచి కొన్నిటిని తీసుకుని ఇలా మిక్సీ అయితే పట్టుకొచ్చానండి. పట్టుకొచ్చేసి ఈ పచ్చిమిర్చి కారం కొంచెం మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఉంచేస్తా అండి ముందు, ఎందుకంటే మనకు కారం ఎంత ఉన్నాయి ఏంటి అనేది అయితే ఏం తెలియదు కదా. అందుకే ఇంకా ఇలా ఉంచేసి తర్వాత ఫస్ట్ కా ఉప్పు వేసేసాను ఆల్రెడీ వంకాయల్లో. తర్వాత ఈ కారం వేసిన తర్వాత ఇది కలిపేసుకొని కొంచెంసేపు మగ్గిన తర్వాత కారం టేస్ట్ చూసుకొని అప్పుడు కారం సరిపోలేదు అనిపించింది అనుకోండి ఇంకాస్త కారం వేసుకుంటాను. ముందుగా అయితే మిక్సీ పట్టుకుంటాను, కారం చూసుకున్న తర్వాత అయితేనే వేసుకుంటా అండి. ఎందుకంటే మరీ ఘాటుగా ఉంటే మాత్రం తినలేం కదా, మండుతుంది కదా మనకి. అందుకే నేను కారం మిక్సీ పట్టినా మొత్తం అయితే ఒకేసారి వేసేయను. ఇక్కడ చూసారు కదా, వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. మా పాపకి కొంచెం ఫీవర్గా ఉంది, వంకాయ కూర తినకూడదు కదా అని తనకైతే టమాటో రసం పెడుతున్నాను. ఇక్కడ ఆ టమాటో రసానికి ఈ టమాటోస్ అయితే ఇలా కట్ చేసుకున్నా అండి. కట్ చేసుకుని దానిలోకి అయితే ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక మూడు నాలుగు టమాటాలు తీసుకున్నా అండి. తీసుకుని దానిలోకి ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. దీనిలో ఈ పచ్చిమిర్చి కారమే కాదండి, కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈ ముక్కల్ని కట్ చేసుకున్నాను కదా, వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకుని ముందుగా అయితే ఉడికించుకుందామని చెప్పేసి ఇలా గిన్నెలో అయితే వేసేసానండి. ఇంకా దీంట్లో కొంచెమే ఉప్పు వేస్తున్నాను, మొత్తం టేస్ట్కి సరిపడా ఇప్పుడే వేయట్లేదు. కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేస్తానండి దీనిలో.
వేసేసి ఇష్టం ఉన్న వాళ్ళైతే మిరియాలు వేసుకోవచ్చండి. నేను ఇంకా మిరియాలు అయితే ఏం వేయలేదు. కొంచెమే వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి వీటినైతే. ఈ టమాటా రసంలో ఇదొక ప్రాసెస్ అండి. నేను ఒక రెండు మూడు రకాలుగా అయితే చేస్తుంటాను టమాటా చారుని. అందులో ఇదొకటండి. ఇలా టమాటా ముక్కలు స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇవి కాస్త ఉడకబడతాయి కదా, ఈ టైంలో అయితే కొంచెం చింతపండు తీసుకొని కడిగి దీనిలో అయితే వేసుకున్నా అండి. చింతపండు కూడా దాంతో పాటుగా ఉడికిపోతుంది కదా, టమాటాలతో పాటుగా ఉడికిపోతుందని చెప్పేసి ఇలా వేసుకున్నాను. వీటిని అయితే చక్కగా ఉడికించుకోవాలండి. మనకు టమాటా ముక్కలు ఉడికిందనేది అర్థమైపోతుంది కదా, అలాగైతే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ఉడికిపోతుంది. కొంచెమే వాటర్ పోసాం కదండి, మరీ ఎక్కువ వాటర్ పోయలేదు. ఇలా ఉడికించుకున్న తర్వాత వీటిని అయితే చల్లారబెట్టుకుని దీనిలో మనకి చారుకి ఎంత వాటర్ అయితే కావాలో అన్ని వాటర్ అయితే పోసుకొని వీటిని అయితే గట్టిగా చేత్తో పిసికేసుకోవాలండి. ఎందుకంటే టమాటాలలో ఉండే రసం అంతా బయటకు వచ్చేసేయాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక స్ట్రెయినర్ పెట్టుకొని వడగట్టుకోవాలండి. ఇలా వడకట్టుకొని రసం చూసారా కిందకి ఓన్లీ అంటే ఈ తుక్కంతా పడకుండా ఓన్లీ రసం వచ్చేలాగా అయితే తీసుకోవాలి. ఈ పల్పు చూసారా పైనంతా ఆగిపోయింది కదా, ఈ పల్పును కూడా గట్టిగా పిసికేసుకొని ఇంకా రసం ఏం లేకుండా చూసుకొని మొత్తం రసాన్ని అయితే తీసుకోవాలి. చూసారు కదా పల్పు ఎంత వచ్చేసిందో. కొంతమందికి ఇలా పల్పు ఉంటే ఇష్టం ఉండదండి, అందుకే ఇలా తీసేసుకోవటం బెటర్. మా వారికి కూడా ఈ టమాటా ముక్కలు వస్తే అస్సలు తినరు. ఇలా పల్పు తీసేసిన తర్వాత ఈ రసాన్ని అయితే మనం పోపు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మట్టి గిన్నె పెట్టుకున్నాను. మట్టి గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేశానండి. ఆ తర్వాత అయితే ఎండుమిర్చి వేస్తున్నాను. ఒక ఎండుమిర్చిని తుంపి వేసుకున్నాను. ఈ ఎండుమిర్చి కొంచెం వేగిపోతే మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వేగిన దాకా అయితే వేయించుకుని దీనిలో అయితే వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నా అండి. క్రష్ చేసి పెట్టుకున్నాను, అంటే దంచి పెట్టుకున్నాను ముందే. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇవి మంచిగా మగ్గాలండి. మగ్గితేనే మంచి వాసన వస్తుంది కదా ఎల్లిపాయ మగ్గుతుంటే. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా మగ్గిపోయిన తర్వాత నేనైతే ఉల్లిపాయలు వేసుకుంటున్నా అండి. కొంతమందికి అయితే ఉల్లిపాయలు వేసుకోవటం ఇష్టం ఉండదు, కానీ మరీ ప్లెయిన్గా రసం అలా ఉంటే బాగుండదు, కొంచెం ఉల్లిపాయలు తగులుతుంటే బాగుంటుందని చెప్పి నేను కొంచెం ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోవద్దండి, కొంచెం క్రంచీ క్రంచీగా ఉన్నట్లుగా అలాగ తగులుతుంటేనే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా ఇంగువ కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే ఇంగువ వేయలేదు. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. ఇందాక కొంచెమే వేసాను కదా టమాటాలు ఉడికేటప్పుడు, అందుకే దీనిలో కొంచెం సాల్ట్ వేసాను. అంటే మన చారుకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా దీనిలో ఏంటంటే ఒక కొంచెం కారం వేసుకోవాలండి. కారం వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది చారు. నేను ఆల్రెడీ ఒక రెండో మూడో పచ్చిమిర్చి వేసాను కదా, అందుకే కొంచెమే వేసాను. ఒక పావు స్పూన్ కారం వేసాను ఇక్కడ.
ఇలా కారం వేసేసుకుని ఇదంతా కొంచెం మగ్గనిచ్చేసి దీనిలో అయితే చారు పోసేసుకోవడమేనండి. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీరను కూడా ఈ తాలింపులోనే వేసుకోవాలి, పైన వేసుకోకుండా పోపులో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా చారుకు పడుతుంది, బాగుంటుంది అప్పుడు. ఇలాగా ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఈ రసాన్ని అయితే మనం పోపులో వేసేసుకోవడమేనండి. ఈ ఉల్లిపాయలు కూడా ఇంకా మగ్గిపోయినాయి, సరిపోతుంది ఇంత. ఈ చారుని అయితే తాలింపులో పోస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, రెడ్డిష్గా కనిపిస్తుంది కదా మనకి. చూసారు కదా, ఒక్క పొంగు వచ్చేంత వరకు ఇలా మరిగించుకొని ఇంకా దింపేసుకోవటమేనండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండి టమాటో చారు అయితే రెడీ అయిపోతుంది. ఇది పక్కా పల్లెటూరు స్టైల్లో చేసేటువంటి టమాటో చారు. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఒకసారి అయితే ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకైతే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching అండి.